నమస్కారం, welcome to hit T V. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఒక ఆధ్యాత్మిక వ్యక్తి, ప్రొఫెషనల్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురు.
నమస్కారం మాషమా.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
గురువు గారు, సీతాకుండలో సీతాదేవి దశరథుడిని పిండ ప్రదానం చేశారు. ఇలా చాలా మంది రీసెంట్ టైమ్స్ లో చేస్తున్నారు కొడుకులు లేని పక్షంలో. ఇలా ఆడవాళ్ళు పిండ ప్రదానం చేయొచ్చు అంటారా?
ఇప్పుడు ఇది వరకు సతీ సహగమనం చేసేవారు. భర్త చచ్చిపోయిన వెంటనే భార్యను కూడా తోసేసేవారు నిప్పుల్లో.
అవును. అవును.
ఇప్పుడు చేస్తున్నారు మరి ఆడవాళ్ళు?
చేయడం లేదు.
రాజా రామ్మోహన్ రాయ్ వచ్చేసాడు.
అవును.
వచ్చేసి తర్వాత బెంచిక్, ఆ బెంచిక్ అంటే ఫారినర్, ఆయన కూడా ఈ సతీ సహగమనం కోసం పోరాడారు. అమెండ్మెంట్స్ చేస్తారమ్మా.
ఓకే.
అప్పుడెప్పుడో ఉన్న పుస్తకాలు పట్టుకొని వేదాలు, శాస్త్రాలు, పురాణాలు అని పేర్లు పెట్టేసి ప్రక్షిప్తాలు చేసేసి, no women should not do that, women should not do that అనడానికి కుదరదు.
ఓకే.
గాయత్రి మంత్రం ఆడవాళ్ళు చేయకూడదు అంటున్నారు. ఇప్పుడు చేస్తున్నారా లేదా? మా ఎంఎస్ సుబ్బలక్ష్మి, మా వీళ్ళందరూ కూడా చక్కగా గాయకులు, ఎల్ఆర్ ఈశ్వరి, వీళ్ళందరూ గాయకులంతా కూడా లలిత సహస్రం అంతా చదువుతున్నారు. గాయత్రి మంత్రం క్యాసెట్స్ క్యాసెట్స్లో వచ్చేసింది. అసలు గాయత్రీదేవే ఆడది, ఆడదాని మంత్రం ఆడదాన్ని చదవకూడదు అంటున్నారు వీళ్ళు.
అవును. అవును.
మళ్ళీ మళ్ళీ క్యాస్ట్ ఫీలింగులు ఇందులో, అసలు క్యాస్టే లేదురా మొగుడా అంటే మళ్ళీ బ్రాహ్మిన్స్ మాత్రమే చదవాలి అని, నాన్ బ్రాహ్మిన్స్ చదవకూడదని ఎట్లా కుదరదు.
ఓకే.
మళ్ళీ మా గురుగారు నండూరి శ్రీనివాస్ గారు అయితే జప గాయత్రి, అజప గాయత్రి, జప గాయత్రిని బ్రాహ్మణులు చేయొచ్చు, అజప గాయత్రి ఓం సర్వచైతన్య రూపాంతామ అద్యాం విద్యాం చదివే బుద్ధిం యోన ప్రచోదయా అని దేవీ భాగవతంలో మొదటి శ్లోకం చేయొచ్చు అని ఆయన చెప్పారు.
ఓకే.
సో అందరూ చేసేయచ్చు గాయత్రి మంత్రం.
ఓకే.
అలాగే శాస్త్రాలు అనేటటువంటి దేశ కాలమాన పరిస్థితులను బట్టి మారతాయని చెప్పింది శాస్త్రం. అదే శాస్త్రంలో అంటే అప్పుడెప్పుడో ఆడవాళ్ళు పిండ పెట్టకూడదని, ఇప్పుడెప్పుడు అప్పుడు మగాళ్ళు సంతానం ఉండేవారు కాదు కాబట్టి, లేడీస్ మగవాళ్ళు ఎక్కువ మంది ఉండేవారు కాబట్టి అప్పుడు పెట్టేవారు.
ఓకే. అవును.
ఇప్పుడు అమెరికా పోతున్నారు మగవాళ్ళంతా సంపాదించుకోవడానికి.
అవును.
లేకపోతే మగ సంతానం లేనటువంటి వాళ్ళు పాపం ఆడవాళ్ళు పెట్టాలంటే కుదరదు కుదరదు అనేస్తారు. బద్రీ సినిమాలో అల్లు అర్జున్ తమన్నా పిండం పెట్టాలంటే బాధపడుతుంటే అప్పుడు పాపం ఆయన బద్రీనాథ్ అతనే పెట్టేస్తాడు నా చేతులతో అంటే, అరే దేవుడికి చేసే పిండాలు పూజలు నువ్వు ఎలా చేస్తున్నావు రా పిండాలు అంటాడు వాళ్ళ గురు ప్రకాష్ రాజు.
బద్రీనాథ్.
అయినా సరే నేను పెట్టేస్తున్నాను అంటాడు. pinda pradanam ఏం తప్పు కాదు. అది చెప్పడం కోసమే సీతాదేవి బీహార్లో గయా అనేటటువంటి ఒక ఊరుంది.
Okay. ఓకే.
ఆ గయలో మొత్తం పిండాలే పిండాలు, పిండాలు ఊరు అంటారు దాన్ని, కాశీ దగ్గర అనమాట.
Okay.
కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కడు గయ వెళ్తారు. అక్కడ ఫాల్గుణ నది ప్రవహిస్తూ ఉంటుంది.
ఓకే.
నేను బోల్డు సార్లు వెళ్ళాను. నేను ఇటే మనం విష్ణు పాదక దేవాలయం, గయాసురుడు బాడీ అక్కడ పడి ఆ చచ్చిపోతే అక్కడ ఆయన విష్ణుమూర్తి యొక్క పాదాలు దాని మీద ఉంటుంది, దాన్ని విష్ణు గయా అంటాం.
ఓ ఓకే.
ఓకే, ఇక్కడ ఏం జరుగుద్ది, సీతారామచంద్రుల వారు పాపం వనవాసం చేస్తున్నారు. చేస్తూ ఉంటే దశరథుడు చనిపోయాడు. ఎక్కడ అక్కడెక్కడో అయోధ్యలో చచ్చిపోయాడు కదా.
ఓకే. అవును.
వీళ్ళకి న్యూస్ తెలిసింది. సరే పిండం లక్ష్మణుడు కూడా ఉన్నాడు కదా, కూడా ఉన్నారు. వీళ్ళంతా వనవాసం చేస్తూ గయకు వచ్చారు. గయకు వచ్చినప్పుడు pinda pradanam చేయాలి. రాములు వారు నేను ఆగు, నేను ఆ మెటీరియల్స్ పట్టుకొస్తాను, దే ఏమన్నా గోధుమ పిండి అవి ఉంటాయి కదా, లేకపోతే అన్నం రైస్ అవి నేను పట్టుకొస్తానని ఆ సరుకులు తేవడం కోసం రాముల వారు వెళ్ళిపోయారు.
అవును. ఓకే.
మధ్యాహ్నం అయిపోతుంది ఇక్కడ.
హ్మ్.
సీతాదేవి ఏం చేస్తుంది, వస్తున్నాడు కదా అని చెప్పి రాముడి కోసం వెయిట్ చేస్తుంది.
ఓకే.
ఈరోజు విచిత్రం ఏంటంటే ఈరోజు సీత జన్మదినోత్సవం అమ్మా, ఈరోజు సీతాదేవి పుట్టినరోజు.
ఓహ్!
సీతా కుండులోనే సీతాదేవి చెప్పిస్తుందేమో మన చేత. Okay good.
Okay.
అయితే ఆ సీతాదేవి ఏం చేసింది, దశరథ మహారాజు వీళ్ళు వస్తారు కదా రాముడు వస్తాడని వెయిట్ చేస్తుంటే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల పెట్టేయాలి పిండం ఎవరికైనా సరే, అపర్ణ వేళలో ఆ లోపల కరెక్ట్గా ఆ టైంలో పెట్టాలి.
ఓకే.
రాముడు రావట్లే, టైం అయిపోతుంది. దశరథుడికి టెన్షన్ వచ్చేసింది, బాబోయ్ వీళ్ళు కనుక పిండం పెట్టకపోతే నాకు ఉత్తమ లోకాలు రావు.
ఓకే.
అసలు pinda pradanam ఎందుకు పెడతామంటే మనము పితృదేవతలకు పెట్టడం వల్ల, pinda pradanam పెట్టడం వల్ల వాళ్ళ నరక లోకాలకు వెళ్లకుండా ఉత్తమ లోకాలకు వెళ్తారు. లిబరేషన్ అంటారు దాన్ని, మోక్షం వస్తుంది.
ఓకే.
అంటే ఉదాహరణకి కరోనాలో చచ్చిపోయారు చాలామంది.
అవును.
చచ్చిపోయినప్పుడు భార్య పాపం ముట్టుకోలేకపోయింది భర్తని, కాల్చలేకపోయారు శవాల్ని, కాటికాపర్లే కాల్చేశారు. కొడుకు పిండాలు పెట్టలేకపోయాడు, ఎందుకని ముట్టుకుంటే వీడికి వచ్చి వీడు చచ్చిపోతాడు. అలాంటి సిచ్యువేషన్స్లో యాక్సిడెంట్లు అయిపోయిన వాళ్ళు, ఎక్కడెక్కడో చచ్చిపోయిన వాళ్ళు న్యూస్లు మాత్రమే తెలుస్తాయి, ఫలానా పాకిస్తాన్లో చచ్చిపోయారని ఇలా వస్తాయి కదా న్యూస్లు, అక్కడే కాల్చేస్తారు.
అవును. అవును.
కాబట్టి అటువంటి వాళ్ళందరికీ కూడా ఉత్తమ లోకాలు రావు పాపం.
ఓకే.
అందుకని వాళ్ళంతా కూడా ఎటూ కాకుండా పిండం అలా తిరుగుతూ ఉంటుంది ఆత్మ. దానికి పిండాలు పెడితే మనకి మోక్షం వస్తుంది, లిబరేషన్.
ఓకే.
ఈ మధ్య కాలంలో ఇవన్నీనేమో ఒక రీజను. ఈ మధ్య కాలంలో పంతులు గారు ప్యాకేజ్ అని మొదలెట్టారు. చచ్చిపోయినప్పుడు ఫస్ట్ డే చచ్చిపోయిన దగ్గర నుంచి అపరం అపర పంతులు గారు ట్వెల్వ్ డేస్ వరకు ప్యాకేజ్ ఫైవ్ ల్యాక్స్ ప్యాకేజ్ అంటున్నారు.
ఓకే.
ఈ ఫైవ్ ల్యాక్స్ ఉండాలిగా జనం దగ్గర డబ్బులు.
ఓకే.
డబ్బులు లేక వీళ్ళ పిండాలు పెట్టడం మానేశారు. ముఖ్యంగా పంతులు గారులకు భయపడి పిండాలు పెట్టట్లేదు.
ఓకే.
ఇదివరకు ఏదో వెయ్యి రూపాయలు ఇస్తే పెట్టేవారు. ఇప్పుడు no, I don't want that amount, I want ten lakhs package, total package.
అవును.
సామాను దానాలు అన్ని కట్టలు అంతా ఆ రేవు దగ్గర పెట్టుకుంటారనమాట. సరుకు కూడా కాంట్రాక్టర్స్ చూడు, విత్ మెటీరియల్ వితౌట్ మెటీరియల్ అని ఉంటుంది ఇల్లు కట్టేది.
అవును.
అలా విత్ మెటీరియల్ అనమాట.
అవును.
I with material package get out. అన్నాలు దానాలు కూడా చేస్తాం, మళ్ళీ దాంట్లో క్యాటరింగ్ అంతా.
ఓకే. ఓకే.
సో ఈ విధంగా ఉన్నప్పుడు ఇలా ఇలాంటి వాళ్ళందరికీ మోక్షాలు రావు కాబట్టి pinda pradanam చేయాలి.
ఓకే.
అప్పుడు దశరథుడు మధ్యాహ్నం అయిపోతుంది, ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఆకాశవాణిలో స్వరం వినబడుతుంది. అమ్మ సీత, నువ్వు పెట్టేసే అమ్మా పిండం, రాముడు వచ్చేసరికి లేట్ అవుతుంది, నాకు ఉత్తమ లోకాలు రావు అంటుంది.
ఓకే.
అరే మెటీరియల్ లేదు, అప్పుడు సీతాదేవి ఏం చేస్తుంది మరి? అప్పుడు ఇసుక బాల్స్, ఇసుకని నీళ్ళల్లో కలిపి బాల్స్ కింద పెట్టి నలుగురిని సాక్ష్యాల కింద పెట్టింది. రాముడు నమ్మాలి కదా మళ్ళీ.
అవును.
ఎవరెవరిని? తులసి చెట్టుని, ఫల్గుణ నదిని, ఒక బ్రాహ్మణుణ్ణి, తర్వాత ఈ యొక్క వీళ్ళని పెట్టేసి మనకి pindam దశరథుడికి పెట్టేసింది. పెట్టేస్తే దశరథుడు రెండు చేతులతో ఇలా పైకి వస్తుంది pindam తీసుకున్నట్టు.
ఓకే.
ఇప్పుడు కూడా ఉన్నాయి ఆ చేతులు, ఇలా చేతులు పైకి వస్తాయి.
ఓకే. హ్మ్.
అని రాగానే అందులో రెండు పిండాలు పెట్టేస్తారు. మూడు పెట్టాలి కాబట్టి ఒకటి పెట్టేశారు. పెట్టేసిన తర్వాత చెట్లు చేతులు అదృశ్యమైపోతాయి.
ఓకే.
అంటే దానికి మరి రాముల వారు వస్తారు, నేరేట్ చేస్తారు. నేరేట్ చేస్తే ఈ తులసి చెట్టు ఏం చెప్పుద్ది? అబద్ధం చెప్పుద్ది. నో, వాళ్ళ యొక్క సెల్ఫిష్ అవసరాల కోసం అబద్ధం ఆడుతుంది. ఆడితే నువ్వు బుషెస్లో చెట్లలో మంచిదానివి, నువ్వు సూపర్ స్మెల్, కానీ నీకు త్వరగా ఎండిపోయి చచ్చిపోతావు నువ్వు అని సీతాదేవి శాపం పెట్టేసింది.
ఓకే. అవును.
అందుకే తులసి చెట్టు ఏదైనా సరే పర్మనెంట్గా ఎక్కువ కాలం ఉండదు, తక్కువ కాలమే బతుకుద్ది. నెక్స్ట్ కావు, ఒక ఆవును పెట్టుకుంది. కావు కూడా అబద్ధం చెప్పేసింది.
ఓకే.
అబద్ధం చెప్పేసరికి అందుకే నువ్వు ముఖం నీ ముఖంతో చూడకూడదు, వెనక భాగాన్నే పూజిస్తారు, అవుట్ అంటుంది. ఆ తోకతో ఇలా ఇలా ఎస్ అని చెప్పుద్ది రాముడికి ముఖంతో అబద్ధం చెప్పి. అందుకని తోక భాగాన్ని, వెనకాల పృష్ఠ భాగాన్ని
కానీ చాలా మంది పసుపు, కుంకుమలు పెడతారు గదా!
అది మామూలుగా పెడతారు భాగం. అందుకనే ఇప్పుడు ఆ దండం పెట్టేటప్పుడు వెనక పెడతాం అన్నమాట.
అవును.
బొట్టు తోకకు కూడా పెడతారు.
ఓకే.
సో పృష్ఠభాగం, అందుకని ఆవు యూరిన్ని తాగుతారు.
అవును.
బీహార్ వాళ్ళు అయితే లీటర్లు లీటర్లు తాగుతారు అనమాట.
ఓకే.
సో మనకి ప్యూరిఫికేషన్ వచ్చి గో గోవు మూత్రం ప్యూరిఫికేషన్ వచ్చింది. అలా తాగితే వైరస్ వచ్చేస్తుంది.
ఓకే.
సో ప్యూరిఫై చేసిన తర్వాత తాగాలి, ఏదో కొద్దిగా ఇలా నెత్తి మీద వేసుకోవాలి.
ఓకే.
తర్వాత అది అయిపోయింది. నెక్స్ట్ ఫల్గుని నది అబద్ధం చెప్పింది. ఆ నదికి ఏం శాపం పెట్టేసింది అమ్మవారు? నువ్వు అండర్ గ్రౌండ్ లోపల నుంచి ప్రవహించు, పైకి కనబడకు అని చెప్పేసింది.
ఓకే.
అందుకని ఫల్గుని నది అక్కడ గంగా ఇసుకలో నుంచి ప్రవహిస్తుంది. అందుకని మనం అక్కడికి వెళ్ళి ఇసుకని ఇలా ఇలా తీసామనుకో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఫల్గుని నది స్పెషల్, మిగతా నదుల్లో అలా ఉండవు.
ఓకే.
ద్వారకా నది, ద్వారక మొన్న నేను ద్వారకా వెళ్ళాను, అస్తమానం వెళ్తూ ఉంటాను. ఆ ద్వారకలో ఒక నది ఉంటుంది, గోమతి నది అని. అది తాగడానికి నీళ్ళు పనికిరావు. రుక్మిణికి శాపం పెట్టేస్తాడు దూర్వాస మహర్షి. అదేం చేస్తుంది తెలుసా? వాటర్ అప్పుడు దాకా మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఫుల్ వాటర్ ఉంటుంది. ఒంటి గంటకి ఈ రివర్ అంతా వెళ్ళిపోయి సముద్రంలోకి వెళ్ళిపోద్ది.
ఇక్కడంతా నడిచేయచ్చు మనం.
Okay.
అప్పుడు దాకా ఫుల్ వాటర్ నెట్ నుంచి అటు నడిచేయచ్చు ద్వారకాధీశ్ టెంపుల్ దగ్గర. మళ్ళీ సాయంత్రకాలం వచ్చేస్తుంది.
Okay.
సూపర్ ఉంటుంది అనమాట. ఇలాగ నదుల శాపాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ స్వామివారే పిలుస్తాడు, కమ్ బ్యాక్ అంటాడు లార్డ్ కృష్ణ, అప్పుడు అది వచ్చేస్తుంది.
Okay.
అలా సీతాదేవి ఫ్లో అండర్ గ్రౌండ్ అన్నది అనమాట. అంటే సీతాదేవి శాపం నీళ్ళల్లో అడుగు నుంచి వెళ్తుంది. సరే అది అయిపోయింది. బ్రాహ్మడు, అరే మొగుడా నువ్వు బ్రాహ్మడవు కదరా నాయన, సాక్ష్యం చెప్పరా అంటే వాడు అబద్ధాలు ఆడేస్తాడు. అబద్ధాలు ఆడేస్తే, రే అబద్ధాలు ఆడతావు కదరా, మీకు ఎంత దక్షిణ ఇచ్చినా సరే మీకు తృప్తి ఉండదురా అని శాపం పెట్టేసింది.
Okay.
అందుకే గయలో నువ్వు ఎంత దక్షిణ ఇచ్చినా సరే నీకు అక్కడ వాడికి తృప్తి ఉండదు. అందుకనే గయలో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, యాక్సిడెంట్లు అయిపోతాయి. ఆ ఏరియాలో సౌండ్లు వినబడతాయి, నిన్ను వీడని నీడను నేను అని పాటలు కూడా వినబడతాయి.
Okay. <chuckles>
ఎందుకనంటే అక్కడ ప్యాకేజీలు ఉంటాయన్నమాట. రండి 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 కమాన్, భోజనాలు ఫ్రీగా పెడతామంటే మన వాళ్ళకి ఇంట్రెస్ట్ కదా, ఫ్రీ భోజనాలకి పిండాలు పెట్టేస్తాం, అక్కడ ప్యాకేజ్ చేసేస్తాడు, భోజనాలు ఫ్రీ, రూమ్ ఫ్రీ అంటాడు.
Okay. అవును. అవును.
అది మహా చేయించుకొని వెళ్ళిపోతారు వీళ్ళు.
ఓకే.
సో ఆ ఊర్లో అంత సంపాదించినా సరే ఆ పూజారులకు అసలు ఆ బిల్డింగ్స్కి కళ ఉండదు.
హ్మ్.
దెయ్యాల సౌండ్లు వినబడతా ఉంటాయి ఊరు ఊరంతా కూడా, తృప్తి ఉండదు వాళ్ళకి.
ఓకే.
మొత్తం కళా విహీనంగా ఉంటుంది గయ. అంతేకాదు గయ వెళ్తున్నప్పుడు బిల్డప్లతో మనము ట్రైనుల్లో బుద్ధిమంతుల్లాగా ట్రైనుల్లో బస్సుల్లో వెళ్ళాలి. అలా వెళ్లకుండా బిల్డప్ ఇస్తే యాక్సిడెంట్లు అవుతాయి కార్ల్లో, ఈ యొక్క జీపుల్లో వెళితే.
అవును.
మాకు అయ్యిందనమాట అనుభవం, అందుకే చెప్తున్నాను. మేము మొత్తం ఒక ఇరవై మంది ఇప్పుడుగా చాలా సంవత్సరాలు బ్యాక్ వెళ్ళినప్పుడు ట్రైన్లో వెళ్దామంటే నా మాట ఎవరు వినలా. రెండు జీపులు ఎక్కేసాం.
హ్మ్. ఓకే.
అక్కడ ఎనిమిది మంది, ఇక్కడ ఎనిమిది మంది అలా ఎక్కేసాం. ఎక్కేసిన తర్వాత వెళ్తూ రాత్రి ఒంటి గంట చిల్లరకి అలా రోడ్ల మీద లైట్లు ఉండవు కదా, అక్కడ రోడ్డు కడుతున్నాడు, డ్రమ్ములు పెట్టాడు, ధడేలని గుద్దేశాడు ఒకడు.
అవును. ఓకే.
ధడేలు నేను నన్ను అప్పుడే అదృష్టం ఆ సీతమ్మ తల్లి ఆ జీప్లో నుంచి ఈ జీప్లోకి రా మారు అని చెప్పేసి ఒక అతను ఎక్కేటప్పుడు నేను యువతలో యాక్సిడెంట్ అయ్యే జీప్లో కూర్చున్నా.
<chuckles> ఓకే.
లేదని మా మేస్త్రి గారిని ఉంటారు, ఆయన తీసుకెళ్ళి ఆ జీపులో ఎక్కుదు కానీ రండి అని తీసుకెళ్ళి, రియల్ స్టోరీ అనమాట. అందులోకి వెళ్ళిపోయాం.
ఓకే.
వీళ్ళంతా బాబోయ్ నా పేగు జారిపోయిందని ఒకడు, నా కాలు ఊడిపోయిందని ఒకడు, రక్తం అది ఏకంగా ఆ గుద్దుడికి వై ఈ యొక్క ఇది ఉంటుంది కదా, అతుక్కుపోయిన కుర్చీలు అవన్నీ జాయింట్లు ఊడిపోయినాయి, చీకటి కనబడం.
హ్మ్. హ్మ్.
అసలే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఏం జరిగిందా అని చూస్తుంటే వాడంటాడు ఎక్కడొద్దు ఎక్కడొద్దు, ఇక్కడ అసలు బెంగాల్ బా బీహార్కి బెంగాల్కి బార్డర్ ఇది, ఇక్కడ అక్కడ నుంచి ఉంటావు రా పక్కన అంటే, ఇక్కడ నక్సలైట్లు వచ్చేస్తారు, బీహార్లో అలాగే ఉంటారనమాట, ఇక్కడంతా రౌడీలు వచ్చేస్తారు, మనం పది మంది ఉన్నా వచ్చేస్తారనమాట రౌడీలు, రౌడీలు వచ్చేస్తారు అంటాడు ఆడు, అక్కడ ఉండొద్దు అంటాడు.
ఓకే. ఓకే.
పోనే ఆ పక్కకు తీసుకెళ్ళరా అంటే, నాకు లైసెన్స్ లేదు ఇక్కడ పెట్టొద్దు, నాది పర్మిట్ మొత్తం నేషనల్ పర్మిట్ లేదు, మళ్ళీ అది వేరే రాష్ట్రంకి వెళ్తుంది, మరి ఏం చేయాలరా మొగుడా అంటే అలాగనమాట. అది ఎంత అయిన తర్వాత మేము వెళ్ళాము, ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారు, చేయించేసుకున్నాం, అది వదిలేసి ఎవరు చచ్చిపోలేదు, అమ్మవారి సీతాదేవి అనుగ్రహం.
ఇప్పుడు జరిగిన విచిత్రం ఏంటంటే ఇలా బిల్డప్లు ఇచ్చి ఎవరైతే మెటాడోర్లలో, ఈ సఫారీల్లో, తుఫాన్ బళ్ళల్లో వెళ్తారో ఖచ్చితంగా రోజుకొక యాక్సిడెంట్ జరుగుద్ది. ఎందుకంటే అది ప్రేతాత్మల ఊరు. అది దా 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 అని పిలుస్తుంది. నేను ఎలాగో చచ్చిపోయాను, దా ఫ్రెండ్షిప్ కావాలి కదా, దెయ్యాలకు కూడా ఫ్రెండ్షిప్ కావాలి కదమ్మా.
అవును.
ఒంటరిగా బతకలేము. Human being is a social being.
Okay.
ఇక్కడ ఒంటరిగా ఉండలేము. మనమే దెయ్యాలం, ఆత్మ దెయ్యం అయ్యాం. మనకి ఇక్కడ ఇక్కడ ఒంటరిగా ఉండలేము. అక్కడ మన ఫ్రెండ్స్ దా దా అంటారు. అందుకే ఎక్కువ చచ్చిపోయిన వాళ్ళు ఫ్రెండ్స్ అని పిలుస్తారు పిల్లల్ని వాళ్ళని. ఆత్మ అయిన తర్వాత తెలియదు.
Okay.
అందుకే దెయ్యాల కింద కనబడితే మనం ఏమంటాం, ఏయ్ చెప్పు తీసి కొడతాం, ఎక్కడ నన్ను రమ్మన్నావు స్టూపిడ్ ఫెలో అని చీపురు పెట్టి కొడతాం అంటే పారిపోతాయి.
Okay.
కాబట్టి గయా ఊరికి ఇవి శాపాల అమ్మవారు, బ్రాహ్మణులకు అక్కడ ఇది జరగదని, తృప్తి ఉండదని.
Okay.
సో ఆ ఫల్గుని నది యువతలేమో విష్ణుపాదం ఉంటుంది, అవతల అది. ఈ విష్ణుపాదంలో ఆ స్వామి వారికి పిండాల ప్రదానాలు చేస్తారు. రాముల వారు వచ్చారు. వచ్చిన తర్వాత చాలా సంతోషించారు. సంతోషించి చక్కగా స్త్రీ చెయ్యొచ్చు ఈ క్షణము నుంచి అని దశరథుడు కూడా చెప్పాడు. ఇది దశరథుడు ఇచ్చినటువంటి వరము సీతాదేవికి.
Okay. ఓకే.
అంటే ఏమని, ఇక నుంచి స్త్రీలందరూ కూడా ఇక చేయొచ్చు, నువ్వు స్టార్ట్ చేసావమ్మా అని.
Okay.
Mahalakshmi తల్లే సీతాదేవి. వీళ్ళెవరు చెప్పడానికి ఆడవాళ్ళు పిండాలు పెట్టకూడదని?
Okay.
కాబట్టి పిండ ప్రదానాలు అన్నీ చేయొచ్చు, శాస్త్రాలన్నీ కూడా అమెండ్ చేసుకోవచ్చు మనం. అంతేగాని ఎక్కడో మూఢనమ్మకాలు, ఎప్పుడో వీళ్ళంతా ఎద్దుల బళ్ళ మీద వెళ్ళేవారు. ఇప్పుడు ఉన్న జనం ఇప్పుడు ఎద్దుల ఎద్దుల బండి వెళ్తున్నారా?
Okay.
స్కూటర్లు వచ్చినాయి, కార్లు వచ్చినాయి, ట్రైన్స్ వచ్చినాయి, ఫ్లైట్స్ వచ్చినాయి.
అవును.
ఎవడెక్కమంటున్నాడు వీళ్ళని ఏరోప్లేన్లో? ఇవి నోరు మూసుకొని పాత చాదస్తాలు బోధించే వాళ్ళంతా ఎద్దుల బళ్ళ మీద వెళ్ళాల. సముద్రాలు దాటకూడదు, దాటితే మహాపాపం అని Srinivasa Ramanujam the great mathematician ఆయన ఏం చెప్పాడు?
అవును.
నేను సముద్రం దాటనని చెప్పేసి రీసెర్చ్ వదిలేసుకున్నాడు. ప్రొఫెసర్ హార్డీ నో అని చెప్పి ఒక మనిషిని పంపించి సముద్రం వదలడం తప్పు కాదు అని చెప్పేసి, దాటడం తప్పు కాదు అని తీసుకెళ్ళాడు.
ఓకే.
ఆనాటి బ్రిటిషర్ ఆయన తీసుకెళ్తే ఈ రోజున మనం అడ్వాన్స్మెంట్ అయ్యి మనం వెళ్ళాం. శ్రీనివాస రామానుజం వెళ్ళాడు. ప్రొఫెసర్ the great మ్యాథమెటిషియన్గా కొన్ని ఎన్నో ఫార్ములాస్ మనకి ఇచ్చాడు. ఈ రోజున ఇన్ఫినిటీకి కూడా డెఫినేషన్ చెప్పగలిగాడు.
అవును.
ఆయన వెళ్ళకపోతే మూఢనమ్మకాల్లో తొక్కేసి. కాబట్టి ఈ డబ్బున్న వాళ్ళు ఇప్పుడంతా కూడా సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో అందుకనే వాళ్ళంతా కొడుకులు ఉండరు, కూతుర్లే ఉంటారు.
అవును.
వాళ్ళ వాళ్ళ డాడీలు అంటే ఇష్టం. వాళ్ళ తా తండ్రులు చచ్చిపోతే వాళ్ళే పిండాలు పెడుతున్నారు. దీన్ని ఎవడు కూడా ఆక్షేపించడానికి లేదు. బ్రాహ్మణులు ఎందుకు ఆక్షేపిస్తారంటే వాళ్ళకి వచ్చే కలెక్షన్ పోద్దని.
ఓకే.
ఆడవాళ్ళు చేయకూడదు, మూఢనమ్మకాలు నేర్పుతారు. నువ్వు ఏ జ్యోతిష్కుడి దగ్గరికన్నా వెళ్ళు, ఎవడన్నా శుభం పలుకుతాడని నేను తప్ప. అందరూ ఏమంటారు, ఈ దోషం ఉంది ఆ దోషం ఉంది. మనం జ్యోతిషం మీద కాదు దేని మీద డబ్బులు తీసుకోం కాబట్టి మనం ఉన్నది యథార్థ అబ్జల్యూట్ ట్రూత్, నిజమైన ట్రూత్ ఇవ్వు స్వామి, ప్రజలకు ఇవ్వాలని మనం దండం పెట్టుకుంటాం రోజు. రియల్ ట్రూత్, అబ్జల్యూట్ ట్రూత్ ఇవ్వాలి.
ఓకే.
అందువల్ల వాళ్ళు బిజినెస్ పోద్దని చెప్పేసి వాళ్ళు ఏం చెప్తారు, అన్ని దోషాలు ఉన్నాయి దోషాలు ఉన్నాయి అంటారు. అలాగే ఇది కూడా ఆడవాళ్ళు చేయకూడదు ఆడవాళ్ళు చేయకూడదు అంటాడు.
కాబట్టి ఖచ్చితంగా సీతాదేవి క్లియర్గా చేసింది, శాస్త్రాలు చెబుతున్నాయి, పురాణాల్లో ఉంది. కావలిస్తే గయలు చూడమను, ఆడవాళ్ళు నిర్మోహటంగా చేయొచ్చు. అందుకే సెలబ్రిటీస్ వీళ్ళ లెక్క చేయరు.
అవును.
సెలబ్రిటీస్ వాళ్ళు ఎవరేమనుకున్నా సరే లేడీస్ వాళ్ళ ఫాదర్ కంటే మించింది ఏముందమ్మా, మానవత్వపు విలువల కంటే ఏముంది, వాళ్ళే డైరెక్ట్ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు. కాబట్టి ఎవ్వరి మాటలు వినాల్సినటువంటి అవసరం లేదు.
Thank you గురువు గారు, చాలా చక్కగా వివరించారు.
Thank you అమ్మా, Thank you అమ్మా.